ఎటువంటి కష్టాలైనా సమస్యలైనా అతి సులువుగా పోగొట్టే వ్రతం సంకష్టహర చతుర్థి. మనం మొదలుపెట్టే ఏ కార్యక్రమాలైనా కూడా ఎటువంటి విఘ్నాలు లేకుండా అవన్నీ సజావుగా సాగడానికి, మన కోరికలు అతి తొందరగా తీర్చుకోవడానికి, మన సంకల్పాలు నెరవేరడానికి మనం చేయవలసింది సంకష్టహర చతుర్థి. కష్టానన్నింటినీ కూడా స్వామివారు అతి సులువుగా పోగొడతారు. మరి ఈ సంకష్టహర చతుర్థిని ఎప్పుడు చేసుకోవాలి, ఎటువంటి విధి విధానాలు పాటించాలి, ముడుపుని ఎలా కట్టాలి? ఈసారి ప్రత్యేకంగా వచ్చిన మంగళవారం అంగారక సంకష్టహర చతుర్థి. మరి ఈ అంగారక సంకష్ట చతుర్థి ప్రత్యేకత ఏమిటి? ఇటువంటివి ఎన్నో విషయాలను ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. అలాగే మనకి చంద్రదర్శనం అవ్వకపోయినా అలాగే స్వామికి అంటే చంద్రుడికి కూడా ఎలా అర్ఘ్యం ఇవ్వాలి, ఏ సమయంలో ఈ పూజను చేసుకోవాలి, ఎన్ని నెలల పాటు చేయాలి, ఇవన్నీ కూడా పూర్తి వివరాలతో ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియోని నచ్చిన వాళ్ళు లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ ఇన్ఫర్మేషన్తో కూడిన వీడియో మరి పది మందికి షేర్ అవుతుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోద్దు ఫ్రెండ్స్. ఇక వీడియోలోకైతే వెళ్ళిపోదాం. మనము ఏ పని మొదలుపెట్టినా, ఎటువంటి కార్యక్రమాలు తలపెట్టినా ఆ కార్యక్రమానికి అవ్వచ్చు, ఆ పనికి ఎటువంటి విఘ్నాలు లేకుండా ఉండాలి. ఆ విఘ్నాధిపతి అయిన విఘ్నేశ్వరుడికి మనం మొదటిగా నమస్కారం చేసుకొని మన పూజలు కానీ, మన సంకల్పాలు కానీ, అలాగే మన పనులు కానీ మొదలు పెడుతూ ఉంటూ ఉంటాము. మరి ఏ పూజ చేసినా వినాయకునికి ఎలాగైతే పూజ చేసుకుంటామో మరి స్వామికి చేసుకోవాల్సిన మొదటి పూజలో సంకష్ట చతుర్థి ఒకటి. మన కష్టాలను అతి సులువుగా పోగొట్టే వ్రతమే ఈ సంకష్టహర చతుర్థి. స్వామివారిని ప్రత్యేకంగా పీఠం పెట్టి కానీ, లేదా నిత్య పూజా మందిరంలో కానీ ఈ విధంగా చిత్రపటం కానీ, లేదా మీ దగ్గరున్న విగ్రహాలు కానీ పెట్టుకోవచ్చు, లేదా పసుపు వినాయకుడిని కూడా చేసుకుని పెట్టుకోవచ్చు. అయితే ముందుగా ముడుపుని ఎలా కట్టుకోవాలో చూసుకుందాము. ముందుగా వచ్చేసి ముడుపుని కట్టాలి అనుకున్న వాళ్ళు ఇటువంటి తెల్లటి కర్చీఫ్ అయితే తెచ్చుకొని ముందుగానే ఎప్పుడైతే మీరు సంకష్ట చతుర్థి నెల మొదలు పెట్టాలి అనుకుంటున్నారో పూజ, ముందు రోజే ఈ పసుపుతో మొత్తం తడిపేసి ఆ క్లాత్ని గట్టిగా పిండి ఆరేసి పూర్తిగా క్లాత్ ఎండిపోయేలాగా చూడండి. ఎందుకంటే బియ్యం పోస్తాం కాబట్టి ఆ బియ్యం పాడవకుండా ఉండాలి అంటే ఎటువంటి తడి తగలకూడదు. కాబట్టి ముందు రోజే ఈ క్లాత్ని శుభ్రంగా ఆరబెట్టేయండి పసుపులో ముంచి తీసిన తర్వాత. ఆ తర్వాత ఒకవేళ మీరు ఇటువంటి క్లాత్ రెడీగా లేకపోతే మనకి ఇటువంటి ఎర్రటి క్లాత్ చూపించాను కదా, అటువంటి ఎర్రటి క్లాత్ కూడా పూజా స్టోర్స్లో దొరుకుతూ ఉంటుంది. వాటిని ముడుపు కట్టుకోవడానికి ఉపయోగించుకోవచ్చు. లేదా మీ దగ్గర ఏమైనా ఎర్రటి బ్లౌజ్ పీస్ ఉంటే ఆ బ్లౌజ్ పీస్లో కూడా కట్టుకోవచ్చు. ఇక్కడ మొదటిగా ఇలా తెల్లటి క్లాత్ తీసుకుంటే గనక పసుపులో అద్ది ఆ క్లాత్ ఎండిన తర్వాత ఆ క్లాత్లో మొదటిగా పసుపు కుంకుమ వేసిన తర్వాత మూడు గుప్పెళ్ళు బియ్యం అనేవి పోయండి. మూడు గుప్పెళ్ళు పోయొచ్చు, లేదా మూడు దోసెళ్ళు బియ్యమైనా పోసుకోవచ్చు. అయితే ఏదైనా ఇంట్లో శుభకార్యం మొదలు పెడుతున్నప్పుడు కూడా మనం విఘ్నేశ్వరునికి బియ్యం అనేది కడుతూ ఉంటాం. విఘ్నేశ్వరుడు బియ్యం అంటే మళ్ళీ ఆ శుభకార్యం అవ్వచ్చు, లేదా ఆ పని అవ్వచ్చు, జరిగే వరకు కూడా ఆ ముడుపుని అలానే ఉంచి పూజ అనేది చేస్తూ ఉంటారనమాట. అదేవిధంగా సంకష్ట చతుర్థి పూజ చేస్తున్నప్పుడు ముడుపు గనక కట్టుకుంటే చాలా మంచిది. మీ కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక స్వామివారికి చెప్పుకుంటూ ఆ కార్యక్రమం కూడా సజావుగా జరగాలని, ఎటువంటి విఘ్నాలు లేకుండా ఉండాలని స్వామికి నమస్కారం చేసుకుంటూ ఆయన నామాన్ని తలుస్తూ ఇక్కడ బియ్యం మూడు గుప్పిలు కానీ మూడు దోశలు కానీ పోసి రెండు గుండు వక్కలు పెట్టండి. పెట్టిన తర్వాత స్వామికి ఇరవై ఒకటి సంఖ్యని చాలా ఇష్టం. మనం వినాయక చవితికి పత్రితో పూజ చేస్తున్నప్పుడు కూడా ఇరవై ఒక్క రకాలు వాడుతూ ఉంటాం కదా, అదే విధంగా ఇరవై ఒకటి కానీ పదకొండు కానీ, లేదా ఇక మీరు ఎంతైతే స్వామివారికి హుండీలో వేద్దాం అనుకుంటున్నారో, ముడుపు ప్రకారం చెల్లిద్దాం అనుకుంటున్నారో అంత డబ్బులైనా పెట్టచ్చు. పెట్టి నమస్కారం అనేది ఈ ముడుపుకు కూడా చేసుకొని అప్పుడు ముడుపుని కట్టండి. ఈ విధంగా ముడి వేయండి. ముడుపును కడుతున్నంతసేపు కూడా మన ఆలోచన, మన దృష్టి అంతా కూడా స్వామి మీదే ధ్యానం చేసి ఉండాలి. ఎటువంటి వేరే ఆలోచనలు పెట్టుకోకుండా ప్రశాంతంగా స్వామివారికి నమస్కారం చేసుకొని ఆ కోరిక తీరాలి అని చెప్పి స్వామివారికి నమస్కారం చేసుకొని మీరు ఎన్ని నెలలైతే సంకష్ట చతుర్థి నెలలు చేయాలని అనుకుంటున్నారో అన్ని నెలలు కూడా చేస్తానని చెప్పి స్వామివారికి మొక్కుకొని ఈ ముడుపు అనేది కట్టండి. మరి ముడుపు చాలా పవిత్రంగా భావించి కడుతుంది కాబట్టి ఆ ముడుపుకు కూడా మళ్ళీ పసుపు కుంకాలు అద్ది ఈ పూజలో పెట్టుకుంటూ ఉంటాం. అయితే ఈ ముడుపుని ఎక్కువ నెలల పాటు కట్టాలి అనుకున్నప్పుడు సహజంగా కొంతమంది ముడుపు అనేది ఒకసారి కట్టారు అంటే ఎన్ని నెలలు అయితే పూజని అనుకుంటున్నారో అన్ని నెలలు కంప్లీట్ అయ్యే వరకు కూడా ఆ ముడుపును అలానే ఉంచి పూజ అనేది చేస్తూ ఉంటారు. అయితే కొంతమంది ఉదయం ముడుపును కట్టి సాయంత్రంగా ఆ ముడుపును మళ్ళీ పూజ టైంలో విప్పదీస్తూ ఉంటారు. నేనైతే అది ఫాలో అవనండి. మామూలుగా ముడుపును కట్టాము అని అంటే ఎన్ని నెలలు అయితే అనుకున్నామో అన్ని నెలలు అలానే ఉంచేస్తాను. కాబట్టి ఎక్కువ నెలలు అనుకున్న వాళ్ళైతే కనుక బియ్యాన్ని చూసి కట్టుకోండి. తక్కువ నెలలకైతే బియ్యం పర్లేదు. ఎక్కువ నెలలు అనుకున్నప్పుడు ఇరవై ఒక్క నెలలు అలా అనుకుంటున్నప్పుడు మనకు ఆడవాళ్ళకు ఉండే ఇబ్బందుల వల్ల అవ్వచ్చు, ఇంట్లో వచ్చే వేరే ఇబ్బందుల వల్ల అవ్వచ్చు, మధ్యలో ఒక నెల పూజ చేసుకున్నాక కాకపోతే మనకి వాయిదా పడుతూ ఉంటాయి కాబట్టి ఎక్కువ నెలలు అయినప్పుడు బియ్యం పాడైపోయే అవకాశం ఉంటుంది కాబట్టి మనకి అదొక సెంటిమెంట్గా ఉంటుంది కదా. అందుకని చెప్పి మీరు ఎక్కువ నెలలు అనుకున్నప్పుడు బియ్యం వేయకపోయినా గుండు వక్క డబ్బులు స్వామివారి ముడుపులు ఎంతైతే చెల్లించదలుచుకున్నారో అలా కూడా మీరు ముడుపు అనేది కట్టుకోవచ్చు. ఒకవేళ తక్కువ నెలలు అయితే కనుక ఈ విధంగా బియ్యాన్ని పోసి ఈ ముడుపుని మీరు ఎన్ని నెలలు అయితే అనుకుంటున్నారో అన్ని నెలలు కూడా సంకష్ట చతుర్థి చేస్తున్నప్పుడు ఈ ముడుపుని విప్పతీయకుండా అలానే పెట్టి పూజన చేసుకోండి. మీరు అన్ని నెలలు పూజ అయిపోయిన తర్వాత ఈ ముడుపుని విప్పతీసి ఏం చేయాలని వీడియోలో చెప్తాను. లేదా మీరు ఉదయం కట్టి సాయంత్రం ముడుపు విప్పతీసేస్తాం అనుకున్న వాళ్ళైతే బియ్యాన్ని నిరభ్యంతరంగా కట్టుకోవచ్చు. ఇక స్వామివారి పూజకి ఇటువంటి తెల్లటి పంచైనా వేసుకోవచ్చు. తెల్లటి టవల్స్ మనకి సత్యనారాయణ స్వామి వ్రతం పీటల మీద వాడుతూ ఉంటాం కదా, ఇటువంటివి అయినా తెల్లని టవల్స్ వేయచ్చు. లేదా ఒక ప్లేట్ తీసుకోవచ్చు, ఇత్తడి రాగి వెండి ప్లేట్ తీసుకోవచ్చు. లేదా జిల్లేడు ఆకులు, జిల్లేడు పూలు అంటే స్వామివారికి చాలా ఇష్టం కాబట్టి ఆ ఆకులు కానీ ఆ పూలు కానీ దొరికితే ఆకులు పరచచ్చు. పరిచి వాటి మీద కూడా కొంచెం బియ్యం పోసి ఆ తర్వాత ఇక్కడ నేను పసుపు వినాయకుడిని అయితే పెట్టుకుంటున్నాను. ఒకవేళ మీ దగ్గర చిత్రపటం కానీ విగ్రహాలు కానీ లేకపోతే పసుపు వినాయకుడు అనేది చాలా ఉత్తమమే కాబట్టి ఈ పసుపు వినాయకుడిని చేసుకుని ఒక చోట మాత్రమే బొట్టు పెట్టాలన్నమాట. పైన ఈ విధంగా బొట్టు పెట్టి పసుపు వినాయకుడిని కూడా అలంకరించి ఈ పూజలో పెట్టుకోండి, చాలా మంచిది.
ఈ తర్వాత పూజ అయిన తర్వాత ఈ పసుపు వినాయకుడిని ఏం చేయాలని కూడా నేను షేర్ చేస్తాను. ఈ విధంగా స్వామివారిని ఈ తెల్లటి క్లాత్ మీద బియ్యం పోసి స్వామివారిని కూడా ఆవాహనం చేసి మనం పూజ చేయాలి కాబట్టి స్వామివారిని ఈ విధంగా ఏర్పరచుకున్నాక మనం కట్టిన ముడుపును కూడా పూజ మొదటి దగ్గర నుంచి కూడా అక్కడే పెట్టండి. పూజ మొదట్లోనే ఆ ముడుపును కూడా పెట్టండి. ఇక ఆ తర్వాత మొత్తంగా స్వామివారిని ఎక్కడైతే మీరు పూజ చేస్తున్నారో ఆ ప్రదేశం అంతా కూడా సిద్ధం చేసుకొని పూలతో అయితే అలంకరించండి. మీకు నచ్చినట్టుగా పూజకి సిద్ధం చేసుకోండి. అయితే ఈ సంకష్ట చతుర్థి అనేది ఎప్పుడు చేసుకుంటాము అంటే ప్రతి నెల కూడా పౌర్ణమి తర్వాత మూడు నాలుగు రోజులకి ఈ చవితి అనేది ఉంటుంది. ఆ పౌర్ణమి తర్వాత వచ్చే చవితినే సంకష్ట చతుర్థి అని అంటాం. అలాగే సంకటహర చతుర్థి అని కూడా అనొచ్చు. కాబట్టి ఈ పౌర్ణమి తర్వాత వచ్చే ఇది చాలా ముఖ్యమైనది, ప్రత్యేకత కూడుకున్నది. ఎందుకంటే జ్యేష్ఠ మాసంలో పౌర్ణమి తర్వాత వస్తున్న ఈ చతుర్థి మంగళవారం కలిసి రావటం వల్ల జూన్ ఇరవై ఐదవ తారీఖు మంగళవారం వస్తే అటువంటి చతుర్థిని అంగారక సంకష్టహర చతుర్థి అని అంటారు. అంటే అంగారకుడు అలా అంటే మంగళవారం కుజుడు అధిపతి. కాబట్టి ఎవరికైతే కుజదోషం ఉన్నవాళ్ళు కానీ, ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వాళ్ళు కానీ, వివాహం సంతానం కోసం ప్రయత్నిస్తున్న వాళ్ళు, ఎటువంటి సమస్య ఉన్నా కూడా ఎప్పుడో ఒక్కసారి వచ్చే ఈ మంగ మంగళవారం అంగారక సంకష్ట చతుర్థి రోజు ప్రత్యేకంగా ఈ సంకష్ట చతుర్థి మొదలు పెడితే కనుక ఇంకా చాలా మంచి ఫలితాలు అయితే ఉంటాయి. ఈ నెల జూన్ ఇరవై ఐదవ తారీఖు మంగళవారం మనకి ప్రత్యేకతతో కూడి వస్తున్న అంగారక సంకష్టహర చతుర్థి అనమాట. చవితిని సంకష్ట చతుర్థిగా పిలవడం జరుగుతుందన్నమాట. అయితే సహజంగా ఇవి ఎన్ని నెలల పాటు చేస్తారు అని అంటే మూడు, ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు ఇలా బేస్ సంఖ్యలో వచ్చిన నెలలు ఎప్పుడైనా కూడా చేసుకోవచ్చు. కొంతమంది ఇరవై ఒక్క నెలలు అంటే స్వామివారికి ఇరవై ఒక్క సంఖ్య ఇష్టం అని అనుకున్నాం కదా, ఆ విధంగా ఇరవై ఒక్క నెలలు చేస్తాను మొక్కుంటారు. కొంతమంది మూడు నెలలు, ఐదు నెలలు, తొమ్మిది నెలలు, పదకొండు నెలలు ఇలాగైనా చేసుకుంటాను మొక్కుకుంటారు. కాబట్టి మీ సంకల్పం అనేది మీరు ఎన్ని నెలలు అయితే చేద్దాం అనుకుంటున్నారా లేదా ఒక నెల చేద్దాం అనుకుంటున్నారా అనుకుని స్వామివారికి నమస్కారం చేసుకొని పూజ అనేది మొదలు పెట్టండి. దీపారాధన చేయండి. మొదటిగా మనం ఏ పూజ చేసినా గణపతిని ఏ విధంగా అయితే ఆరాధిస్తామో ఇక ఏకంగా ఇప్పుడు ఆయన పూజే కాబట్టి ముందుగా స్వామివారికి నమస్కారం చేసుకొని ఈ పూజలో ముఖ్యంగా ఎటువంటి విఘ్నాలు లేకుండా పూజ కూడా చక్కగా చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ సంకల్పం, మీ కోరిక, మీ గోత్రనామాలు ఇవన్నీ కూడా చెప్పుకుని స్వామివారి పూజ మొదలు పెట్టండి. స్వామివారికి కూడా ధూపం వేసిన తర్వాత మనకి సంకష్ట చతుర్థి వ్రతకల్పం బుక్ అయితే ఉంటుంది. ఆ బుక్ ఉన్నవాళ్ళైతే గనక దాంట్లో మొదటి నుంచి కూడా కథ వరకు కూడా బుక్లో మొత్తం చదువుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ ఆ బుక్ లేకపోతే మనకి వినాయక చవితి చేసుకునే బుక్ ఉంటుంది కదా, ఆ బుక్లో స్వామివారికి పదహారు ఉపచారాలు అంటే షోడశ ఉపచారాలతో పూజ ఉంటుంది. అలా చదువుకొనైనా వ్రత కథ అనేది మీరు విన్నా కానీ లేదా వేరే చోట బుక్లో కానీ గూగుల్లో కానీ పీడిఎఫ్స్ ఉంటాయి కదా, అలా అయినా చదువుకోవచ్చు వ్రత కథ. పూజ అనేది షోడశ ఉపచార పూజ ఎప్పుడైనా ఒకటే కాబట్టి ఆ వ్రత కథ తప్పించి మిగతా ఈ పూజ అంతా వేరే బుక్లో ఎక్కడున్నా కూడా గణపతి పూజ దగ్గర ఆ ప షోడశ ఉపచారాలతో స్వామివారికి పూజ చేసుకోవాలి. చేసుకుంటున్నప్పుడు కూడా ఆ బుక్లో పూర్తిగా పుష్పం సమర్పించినప్పుడు పువ్వు, అక్షింతలు వేయమన్నప్పుడు అక్షింతలు, గంధం వేయనప్పుడు గంధం, ఇలా అన్నీ సిద్ధం చేసుకుంటాం కాబట్టి ఆ బుక్ చదువుకుంటూ దాని ప్రకారం మనం పూజ చేసుకోవాలి. అయితే స్వామివారికి మహా ఇష్టమైంది గరిక.
ఆ గరికతో పూజ చేయటం కానీ, జిల్లేడు ఒత్తులతో దీపారాధన చేయటం కానీ, జిల్లేడు పూలతో పూజ చేస్తే కనుక చాలా చాలా మంచిది. కాబట్టి అవి దొరికిన వాళ్ళైతే కనుక జిల్లేడు ఆకులను, జిల్లేడు పూలను, జిల్లేడు ఒత్తులను పూజలో వాడటానికి ప్రయత్నించండి. లేని వాళ్ళు గరికనైనా కనీసం తెచ్చుకోండి. ఆ గరిక కూడా సమర్పిస్తే స్వామివారికి చాలా ఇష్టం. అలాగే మిగతా పత్రి, ఇప్పుడు గన్నేరు, జాజి ఇటువంటి మనం వినాయక చవితి వాడే పత్రి ఉంటుంది కదా, అటువంటి పత్రి దొరికినా సరే విడి రోజుల్లో ఆ పత్రిని కూడా తీసుకొచ్చి మీరు ఈ పూజలో వాడుకోవచ్చు. ఇక పసుపు వినాయకుడి దగ్గర ఇటువైపు చూస్తే శ్వేతార్క గణపతిని కూడా ఎందుకు పెట్టారంటే ఇంట్లో శ్వేతార్క గణపతి ఉంటే చాలా మంచిదంటారు. అంటే తెల్ల జిల్లేడు చెక్కతో చేయబడిన శ్వేతార్క గణపతి. నేను మీకు తెలియడం కోసం ఆ గణపతిని కూడా పెట్టాను. అలాంటి గణపతి ఎక్కడైనా అమ్ముతుంటే కనుక మంచిగా చూసి తెచ్చుకోండి. అది నిత్యం కూడా అటువంటి గణపతి ఇంట్లో ఉంటే చాలా మంచిదట. ఇక ఎక్కడైతే మనం పసుపు వినాయకుడిని పెట్టుకున్నామో ఆ పసుపు వినాయకుడి దగ్గరే వస్త్రం సమర్పించి ధూపం, దీపం, గంధం, అలాగే అక్షింతలు, ఎర్రటి పూలతో అలాగే గరికతోనూ స్వామివారికి అన్ని ఉపచారాలతో పూజ అనేది చేసుకోవాలి. మీరు ఎన్ని నెలలు అయితే అనుకుంటున్నారో అన్ని నెలలు కూడా ముడుపుని అదే విధంగా అక్కడే పెట్టి పూజని చేసుకోండి. మరి పూజ అయిపోయిన తర్వాత ఈసారి మనకి మంగళవారం రావటం వల్ల ఉద్వాసం అయితే చెప్పద్దు. అయితే ఈ పూజని ఏ సమయంలో చేసుకోవాలి అని అంటే ఉదయం అంతా కూడా ఈ సంకష్టహర చతుర్థికి ప్రత్యేకత ఏంటంటే ఉపవాసం ఉండటం. ఉపవాసం అనేది ఉండి సాయంత్రంగా స్వామివారి పూజని చేసుకొని సాయంత్రం ప్రదోషకాల సమయం తర్వాత పూజను చేసుకొని చంద్రునికి అర్ఘ్యం ఇచ్చి ఆ తర్వాత ఉపవాసం చెల్లించడం అనేది ఈ వ్రతంలో చాలా ప్రత్యేకత. ఒకవేళ మీరు అలా ఉపవాసం ఉండాలనుకున్న వాళ్ళు మంగళవారం ఉదయం అంతా కూడా ఉపవాసం ఉండి సాయంత్రం అనేది ఈ పూజ అనేది చేసుకోండి. అలాగే ఒకవేళ మీరు మేము ఉపవాసం ఉండలేము, మామూలుగా పూజ చేసుకుంటాం అనుకున్న వాళ్ళు మంగళవారం ఉదయం కూడా మనకి చవితి వచ్చేసింది కాబట్టి మంగళవారం ఉదయం మామూలుగా ఈ విధంగా మొదలుపెట్టి సంకట చతుర్థి పూజ కూడా చేసేసుకోవచ్చు. మీరు ఎక్కడైతే ముడుపుని స్వామివారి దగ్గర పెట్టారో ఆ ముడుపుకు కూడా అక్షింతలతోనూ అలాగే పూలతోనూ పూజ చేసుకొని స్వామివారికి మనస్ఫూర్తిగా నమస్కారం అనేది చేసుకోండి. ఈసారి మంగళవారం అనేది అంగారక సంకష్ట చతుర్థి అవటం ప్రత్యేకంగా రావటం వల్ల కుజుడు అధిపతి కాబట్టి మంగళవారానికి ఎవరైనా వివాహ సంతాన సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు, మరి ఏదైనా సమస్యలు ఉన్నవాళ్ళు, ఉద్యోగం కోసం ఇబ్బంది పడుతున్న వాళ్ళు, అటువంటి వాళ్ళందరూ కూడా ఆ ప్రయత్నాలు ఉన్న వాళ్ళందరూ కూడా ఈ సంకష్ట చతుర్థి మొదలుపెట్టి చూడండి. మీరు ఇన్ని నెలలు అనుకొని స్వామివారిని నమ్మి చేసి చూడండి, చాలా మంచి ఫలితాలు అయితే పొందవచ్చు. అయితే ఈ ముడుపుని ఏం చేయాలి అని అంటే మనం ఏ రోజైతే పూజ చేసుకుంటున్నామో ఈ మంగళవారం అంతా చేస్తాం కాబట్టి బుధవారం ఉదయం కూడా స్వామివారికి మరొకసారి దీపారాధన చేసి ఆ ముందు రోజు పెట్టిన పూలన్నీ తీసి దీపారాధన చేసి స్వామివారికి నైవేద్యం ఏదైనా సమర్పించి అటుకులు, బెల్లం కానీ పాలు, పండు ఇటువంటివన్నీ పెట్టిన తర్వాత ఉద్వాసం చెప్పేస్తాం కదా. మంగళవారం వచ్చింది కాబట్టి ఈసారి ఉద్వాసం చెప్పకండి, మరుసటి రోజు మాత్రమే ఉద్వాసం చెప్పండి. చెప్పి బుధవారం ఉద్వాసం చెప్పి దీపారాధన కొండెంకిన తర్వాత అన్ని సర్దుతాం కదా, అప్పుడు ఆ ముడుపుని తీసి ఎవరు ముట్టుకొని చోట పెట్టుకోండి. మీకు దేవుని గది సపరేట్గా ఉన్నా లేదా దేవుని దగ్గర ఎవరు ముట్టుకోము ఎలా పడితే అలా అంటుకుంటే కనుక మీరు ఆ ముడుపుని అక్కడే ఉంచేయవచ్చు. ఒకవేళ మీకు అలా కుదరదు, దేవుడి గది ప్రత్యేకంగా లేదు అనుకుంటే కనుక మనం పీరియడ్స్ టైంలో కానీ లేదా బయటికి వెళ్ళొచ్చిన బట్టలతో కానీ ముడుపును ముట్టుకోకుండా ఉండే ప్లేస్ బీరువా కాబట్టి ఆ బీరువాలో పెట్టేసేయండి ఒక పక్కన. మళ్ళీ మీరు నెక్స్ట్ మంత్ మళ్ళీ పూజ చేస్తున్నప్పుడు పూజ మొదటి నుంచి ఆ ముడుపును మళ్ళీ తీసుకొచ్చి స్వామివారి దగ్గర పెట్టి ఈ విధంగా చేసుకోండి. ఇలా మీరు ఎన్ని నెలలు అయితే అనుకుంటున్నారో అన్ని నెలలు కూడా ఆ ముడుపును అలానే ఉంచండి. ఎప్పుడైతే మీరు చివరి నెల అయిపోతుందో అప్పుడు స్వామివారికి ఉద్వాసం చెప్తారు కదా మరుసటి రోజు, మీరు ఎన్ని నెలలు అయితే అనుకుంటారో ఆ నెల చివరి నెల, ఆ మరుసటి రోజు ఉద్వాసం చెప్పేసిన తర్వాత ఈ ముడుపుని విప్పతీసి లోపల ఉన్న బియ్యాన్ని ప్రసాదంగా చేసి ముందు బెల్లం పాయసం లేదా ఆయనకు ఉండ్రాళ్ళు ఇష్టం కాబట్టి ఉండ్రాళ్ళలాగా ఆ బియ్యంతో చేసి ఆ ఉండ్రాళ్ళని మీరు ప్రసాదంగా తీసుకోవడమే కాకుండా నలుగురికి పంచి పెడితే చాలా మంచిది. అయితే ఆ క్లాత్లో ఉన్న డబ్బులు వచ్చేసి స్వామివారి హుండీలో వేసేయండి. మళ్ళీ ఆ హుండీలోని ఆ క్లాత్లోని మూట కట్టి హుండీలో పళంగా వేసేయచ్చు. లేదంటే కనుక ఆ డబ్బులు వేసేసి ఆ క్లాత్ని మళ్ళీ మళ్ళీ మనం పూజ చేస్తున్నప్పుడు ముడుపుని కట్టుకోవడం కోసం ఉపయోగించుకోవచ్చు. మీరు క్లాత్తో సహా వేస్తామనంటే బియ్యం తీసేసి మళ్ళీ ఆ ముడుపుని కట్టేసి మీరు ఎక్కడైనా స్వామివారి హుండీలో వేసేయండి. ముడుపు అంటున్నాం కాబట్టి క్లాత్తో సహా స్వామివారి ముడుపులో చెల్లిస్తే చాలా మంచిది. లేదా ఆ క్లాత్ని మళ్ళీ ఉంచుకుని మళ్ళీ ముడుపు అయితే కట్టుకోవచ్చు. ఈ విధంగా సంకష్ట చతుర్థి అనేది చేసుకుంటాం. ఈసారి ప్రత్యేకంగా రాబోతున్న మంగళవారం సంకష్ట అంగారక సంకష్ట చతుర్థి చాలా ప్రత్యేకత కాబట్టి ఇప్పటి వరకు మొదలు పెట్టలేదు అనుకున్న వాళ్ళు కానీ లేదా చేసి ఆపేసాము అనుకున్న వాళ్ళు మళ్ళీ మొదలుపెట్టి చూడండి. మీరు ఎన్ని రోజులైతే చే ఎన్ని నెలలైతే చేయాలనుకుంటున్నారో అన్ని నెలలు చేసుకోవచ్చు. అయితే స్వామికి పెట్టవలసిన నైవేద్యాల్లో ఉండ్రాళ్ళు మొదటి స్థానంగా ఉంటాయి కాబట్టి ఉండ్రాళ్ళు, కుడుములు, అలాగే అటుకులు, బెల్లము, పండు ఇటువంటివి ఏవైనా సరే నైవేద్యం పెట్టవచ్చు. ఉపవాసం ఉన్న వాళ్ళైతే కనుక ఉదయం అంతా ఉండి సాయంత్రంగా చేసుకుంటారు కదా. చంద్రునికి అర్ఘ్యం ఇవ్వాలి. చంద్రునికి ఎలా అర్ఘ్యం ఇవ్వాలి అని అంటే చంద్రుడు కనబడ్డా కనబడకపోయినా మనం ఎక్కడైతే మనం కనబడతాడని చూస్తూ ఉంటామో ఆ బయట ప్రదేశానికి వెళ్ళి దోసిట్లో నీళ్లు పోసుకొని మూడు సార్లు వదులుతూ కూడా ఇక్కడ నేను స్క్రీన్ మీద ఇచ్చిన మంత్రం ఉంది కదా, ఆ మంత్రాన్ని చెప్తూ మూడు సార్లు స్వామికి అంటే చంద్రునికి కూడా అర్ఘ్యం ఇవ్వాలి. అర్ఘ్యం ఇచ్చేసి వచ్చి వినాయకునికి మరొకసారి నమస్కారం చేసుకుని ఏవైతే ముందు ప్రసాదంగా పెట్టారో ఆ ప్రసాదాన్ని స్వీకరించి ఉపవాసం చెల్లించి మీరు భోజనం అనేది చేయవచ్చు. ఆ స్క్రీన్ మీద వేసిన మంత్రాన్ని మాత్రం ఒక చోట రాసి పెట్టుకోండి. చంద్రునికి అర్ఘ్యం ఇచ్చి ఆ విధంగా ఆ మంత్రాన్ని అయితే చెప్పుకోవాలన్నమాట. ఆ అప్పటితో మీకు సంకష్ట చతుర్థి వ్రతం అనేది కంప్లీట్ అవుతుంది. ఎటువంటి సమస్యనైనా అతి సులువుగా తప్పించుకోవడం కోసం, మనం తొలగించుకోవడం కోసం ఈ సంకష్ట చతుర్థి వ్రతం అనేది చాలా చాలా మంచి ఫలితాలను అయితే ఇస్తాయండి. నేనైతే చాలాసార్లు చేశాను. నేను కూడా ఈసారి ప్రత్యేకంగా రాబోతున్న మంగళవారం అంగారక సంకష్ట చతుర్థి మొదలు పెట్టుకుందాం అనుకుంటున్నాను. మీకు ముడుపు గురించి కానీ లేదా ఈ వీడియోకి సంబంధించి ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా నాకు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. మరి అలాగే పసుపు వినాయకుడిని పెట్టుకుని పూజ చేస్తున్న వాళ్ళైతే కనుక ఈ పసుపు వినాయకుడిని ఉద్వాసం చెప్పి తీసేసిన తర్వాత తులసి కోటలో పెట్టకండి. తులసి అనేది మనం ఒక వినాయక చవితికి స్వామివారికి వాడతాము. తులసి కోటలో పెట్టకుండా మీరు ఆ వినాయకుడిని, పసుపు వినాయకుడిని ఒక గ్లాస్ వాటర్లో కలిపేసి వేరే ఏదైనా పచ్చని చెట్టు మొదట్లయితే పోసేయండి. అడుగును వేసిన క్లాత్ ఏదైతే ఉందో ఆ క్లాత్ను మళ్ళీ పక్కన పెట్టుకొని మళ్ళీ మనం నెక్స్ట్ మంత్ పూజ చేస్తున్నప్పుడు వాడుకోవచ్చు. ఈ వీడియో ద్వారా మీకు ఏ సందేహం ఉండదు సంకష్ట చతుర్థి అనుకుంటున్నాను. అయితే సంకష్ట చతుర్థి వ్రత కథ కూడా ఉంటుంది. నేను కుదిరితే వ్రత కథ సపరేట్గా పెడతాను. రేపు జూన్ ఇరవై ఐదున మీరందరూ కూడా ఈ వ్రతాన్ని చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు ఇంకేదైనా సందేహాలు ఉంటే కనుక నాకు కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. తప్పకుండా నేను మీకు రిప్లై అనేది ఇస్తాను. మరి ఈ ఇన్ఫర్మేషను, ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది, అలాగే నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళు లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మరి మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మరొక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కూడా కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం.